అయ్యగారు ఇంట్లో లేరమ్మా, మీరు వస్తే డబ్బిమ్మన్నారు.
బండాపు ఇక్కడ కూర్చున్నావేంటి పార్వతమ్మా?
అబ్బాయి గారిని చూసిపోదామని.
అబ్బాయి పొలానికి వెళ్ళాడు, లోపలికి వెళ్దాంరా.
వద్దమ్మగారు, నేను వచ్చి చాలాసేపు అయింది. ఇదిగో.
సున్నుండలా? చిన్నయ్యా, ఈవిని మన బండిలో దింపేసిరా.
అమ్మగారు,
వద్దమ్మగారు, నేనే వెళ్తాను.
పర్వాలేదు, కూర్చో.
అమ్మా, ఏమ్మా చూసి ఎక్కచ్చుగా.
చూస్తూనే ఎక్కాను బాబు.
ఎవరు పిన్ని ఆవిడ?
కుండలమ్ముకునేది. నువ్వురా.
దయచేసి నేను చెప్పేది విను. నీకు చేసిన అన్యాయానికి అనుక్షణం కుమిలిపోతున్నాను. అందుకే నిన్ను అబ్బాయిని నాతో తీసుకువెళ్ళి నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను.
ఆనాడు నిండు గర్భవతిగా ఉన్న నన్ను నడిరోడ్డు మీద వదిలేసి ఆస్తి కోసం ఓ కోటీశ్వరుడు కూతుర్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు. ఆవిడికి బిడ్డలు పుట్టకపోయేసరికి ఇప్పుడు నా బిడ్డ కావాల్సి వచ్చాడా? మీరెన్నిసార్లు నన్ను వెతుక్కుంటూ వచ్చింది నా కోసం కాదు, మీ వంశానికి ఒక వారసుడు కోసం, మీ ఆస్తి దాయాదుల పాలు కాకుండా కాపాడడం కోసం. అవునా?
చేసుకున్న పాపానికి కట్టుకున్న దాన్ని కూడా పోగొట్టుకున్నాను. కనీసం మన బిడ్డ అయినా.
మన బిడ్డ కాదు, నా బిడ్డ. ఒక దేవుళ్ళంటి మనిషి కొడుగ్గా దర్జాగా బతుకుతున్నాడు.
అదే ఎక్కడో చెప్పు.
నా ప్రాణం పోయినా సరే చెప్పను. ఇక మీరు వెళ్ళొచ్చు. ఈ జన్మలో మీ ముఖం నాకు చూపించకండి. బాబుగారు,
నువ్వేం చెప్పినా చేస్తాను, నువ్వేం అడిగినా ఇస్తాను. కానీ నీ బిడ్డను తిరిగి ఇచ్చేయమని మాత్రం అడగొద్దమ్మా. అసలు నేను బతుకుతున్నదే వాడి కోసం. వాడు నా ప్రాణం. నేను కన్నతండ్రి కాదని తెలిస్తే వాడు కూడా.
ఆసుపత్రిలో నర్సు కంటే నన్ను బాగా చూసుకుంటున్నారు ఆవిడ. ఆవిడకివ్వండి.
నాకెందుకండి, ఆవిడ జాగ్రత్తగా చూసుకోండి. గర్భవతిగా ఉన్నప్పుడు కామెర్లు రాకూడదు.
డాక్టర్మా, మగబిడ్డ ఆడబిడ్డ ఏ బిడ్డైనా పనికొస్తుందని అన్ని ముందే తెచ్చేసాను. ఏ బిడ్డ?
చిన్న ప్రాణమే కాదు, పెద్ద ప్రాణాన్ని కూడా కాపాడలేకపోయాను.
అమ్మా, మా ఆవిడ పక్క మంచంలో ఉన్న పార్వతమ్మ.
మగబిడ్డను ప్రశ్నించిందండి.
పార్వతమ్మా, పార్వతమ్మ, ఏమిటమ్మా ఇది? ఏమిటి పిచ్చి పని? ఆగు. దీనికోసమేనా బిడ్డ ఇన్నాళ్ళు కడుపులో పెట్టుకుని కాపాడా?
దగా పడ్డ ఆడదాన్ని ఆ పసి బిడ్డను చంపే హక్కు నాకు లేదని ఇన్నాళ్ళు బ్రతికాను. రేపు సమాజం వీడి తండ్రి ఎవరని అడిగితే సమాధానం చెప్పలేను. అందుకే.
అందుకని ఇప్పుడే అనాథం చేసి పెడతావా? అమ్మా, నువ్వు అనాథగా మిగిల్చిపోవాలనుకుంటున్నా ఈ బిడ్డ నాకిస్తే నేనే తల్లి తండ్రి అయి పెంచుకుంటాను. వీడు నా బిడ్డ కాదన్న రహస్యం ఈ ప్రపంచానికే కాదు, వీడికి కూడా తెలియనివ్వకుండా పెంచుకుంటాను.